నమస్తే, AP Amaravati ఛానల్కి స్వాగతం. అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు సమీపంలో రాయపూడి ప్రాంతంలో అభివృద్ధి పనుల కోసం AP NRT అంటే ప్రవాసాంధ్రులు స్వయంగా వారే ఇక్కడ బిల్డింగ్లు నిర్మాణాలు చేపట్టడం కోసం ఈ విధంగా త్రవ్వకాలు చేసిన మట్టిని ఇటువైపుగా నిరుపుతున్నారు చూడండి. రాయపూడిలో చూస్తున్నాం. దాదాపుగా 5 ఎకరాల స్థలంలో నిర్మాణాలు చేపడతారు. 36 అంతస్తులు ఉండే విధంగా 2 టవర్లు ఏర్పాటు చేస్తారు. 2008 నాటికి ప్రవాసాంధ్రుల కోసం ఈ ప్రాంతంలో బిల్డింగ్ నిర్మాణాలు పూర్తి కావాల్సి ఉందన్నమాట. విదేశాల్లో స్థిరపడిన ప్రవాసాంధ్రులు వారి సొంత నిధులతో వారి ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసే విధంగా వారే నిర్మించుకునే సంస్థలు అన్నమాట. వారి నిధులతో వారే ఇక్కడ ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మాణాలు చేపడతారు. AP NRT సంస్థ, AP NRT society వారి నిర్వహణలో ఈ ప్రాంతంలో నిర్మాణాలు జరగనున్నాయి. రాయపూడి సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో మనం చూస్తున్నాం. AP NRT బిల్డింగ్స్ నిర్మాణాల కోసం ఈ విధంగా మట్టిని ఆ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇక్కడ నిరుపుతున్నారు చూడండి. చాలా ప్రొక్లైన్ల ద్వారా మట్టిని తొలగించి ఈ ప్రాంతంలో ఇక్కడ చదును చేస్తున్నారు. అభివృద్ధి దిశగా రాయపూడి సీడ్ యాక్సెస్ రోడ్ మనం చూస్తున్నాం. ఈ సమీపంలోనే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది. మనం రాయపూడి లిమిట్స్లో చూస్తున్నాం. ఈ విధంగా విదేశాల్లో స్థిరపడిన తెలుగువారి కోసం బిల్డింగులు నిర్మించే దిశగా ఈ విధంగా అభివృద్ధి పనులు చూస్తున్నాం. 2008 నాటికి ఇక్కడ దాదాపుగా 36 అంతస్తులు ఉండే విధంగా పెద్ద బిల్డింగులు నిర్మాణాలు అంటే 2 టవర్లుగా నిర్మాణాలు జరుగుతాయి. వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు కూడా ఏర్పాటు చేస్తారు. ప్రైవేట్ కంపెనీల్లో ఈ ప్రాంతంలో అమరావతి రాజధానిలో ఉండే ఐఐటి నిపుణులు కానీ ఈ విధంగా చదువుకునే వారికి అవకాశాలు కల్పిస్తారని కూడా చెప్తున్నారు. అంటే బిల్డింగ్లతో పాటు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, నిరుద్యోగ సమస్యను తొలగించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ బిల్డింగ్ నిర్మాణాలు జరుగుతాయి. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రవాసాంధ్రులు ప్రత్యేకంగా వారి నిధులతో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసే దిశగా నిర్మాణాల కోసం అక్కడ మట్టిని త్రవ్వి ఈ ప్రాంతంలో ఇలా తీసుకొచ్చి మట్టిని నిరుపుతున్నారన్నమాట. రాయపూడి అమరావతిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని రాయపూడి మనం చెప్పుకోవచ్చు. ఈ సమీపంలోనే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది, సిఆర్డిఏ బిల్డింగ్ ఉంది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఇలాంటి బిల్డింగ్ నిర్మాణాల కోసం చాలా పనులు కూడా చేస్తున్నారు. అటువైపుగా జడ్జిల బిల్డింగులు నిర్మాణాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్ల బిల్డింగులు నిర్మాణం తుది దశకు చేరుకుంది. ఒక సంవత్సర కాలంలోనే కొన్ని అక్కడ భవనాలు ప్రారంభోత్సవాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా అమరావతి రాజధానిలో అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు దాదాపుగా వచ్చే జనవరి నాటికి కొన్ని గృహప్రవేశాలు జరగవచ్చని కూడా సిఆర్డీఏ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఆర్డీఏ కార్యాలయాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే AP NRT సైట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి కుడి చేయి వైపుగా ఇటుగా వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రక్కగా ఉందన్నమాట AP NRT site. ఆ సైటు దాదాపుగా 5 ఎకరాలు పైగా స్థలం కేటాయించారు. అక్కడ మట్టిని త్రవ్వి మనం ఇందాక చూసాం కదా, ఇక్కడ తీసుకొచ్చి మట్టిని నెరుపుతున్నారనమాట. చాలా ప్రొక్లైన్లు వేగవంతంగా చేస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా పనుల్లో వేగవంతం చేస్తున్నారు. పూడికి తీసిన తర్వాత అక్కడ బిల్డింగ్లు దాదాపుగా 35 అంతస్తులు ఉండే విధంగా 2 టవర్లు వస్తాయని కూడా చెప్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఈ విధంగా ప్రవాసాంధ్రులు, విదేశాల్లో స్థిరపడిన తెలుగువారు ప్రత్యేకంగా సొసైటీ ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసుకోవాలనే దిశగా నిర్మాణాలు చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే వారు పెట్టే ప్రైవేట్ కంపెనీల్లో ఈ రాజధాని పరిసర ప్రాంతాల్లో చదువుకున్న నిరుద్యోగులకి ఉపాధి కల్పించే విధంగా ఉద్యోగాలు వస్తాయని కూడా ఆలోచనగా చూస్తున్నారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధానిలో రాయపూడి ప్రాంతంలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. AP NRT టవర్ల నిర్మాణం కోసం ఈ విధంగా మట్టి పనులు చేపడుతున్నారు చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, అమరావతి అభివృద్ధి గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఏపీ అమరావతి ఛానల్ని. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, అమరావతి డెవలప్మెంట్ గురించి, సిఆర్డీఏ పనుల గురించి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం అమరావతి రాయపూడిలో చూస్తున్నాం. ఈ రోడ్డు శివారు ప్రాంతంలోనే AP NRT వారి బిల్డింగ్ల కోసం, నిర్మాణాల కోసం ఈ విధంగా మట్టిని త్రవ్వి ఇక్కడ ఈ శివారు ప్రాంతంలో మట్టిని చదును చేస్తున్నారు చూడండి. త్వరితగతిన ఈ బిల్డింగ్లు కూడా నిర్మాణాలు చేస్తారని చెప్తున్నారు. ఆ ప్రక్కనే దూరంగా seed access road, MLA, MLC quarters, officers buildings అవన్నీ కూడా ఇక్కడ సమీపంలో ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతికి ఒక వెన్నెముక లాంటి road seed access road, E3 road అంటారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ సమీప ప్రాంతంలోనే ఇక్కడ రాయపూడిలో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారన్నమాట. దాదాపుగా సిఆర్డీఏ పరిధిలో అమరావతి రాజధానిలో అన్ని రోడ్లు కూడా సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా నిర్మాణాలు చేపడటం విశేషంగా చెప్పుకోవచ్చు.
కొన్ని చోట్ల డ్రైన్ నిర్మాణ పనులు చేపడుతున్నారు. కొన్ని చోట్ల మట్టి పూడికతీత తీస్తున్నారు. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు పనులు, అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా ఏకకాలంలో అభివృద్ధి దిశగా అమరావతి ముందుకెళ్తుందనే చెప్పవచ్చు. ప్రతి గ్రామంలో వారికి కేటాయించిన పనుల్లో కార్మికులు కూడా నిమగ్నమై వేగవంతంగా చేస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా కూడా పనుల్లో వేగం పెంచారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల సిఆర్డీఏ కార్యాలయం ఇక్కడికి సమీపంలో ఉండటం వల్ల సిఆర్డీఏ అధికారులు కూడా తనిఖీలు చేయటం, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా తనిఖీలు చేయటం వల్ల మరింత వేగం పెంచారనే చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలోనే నెంబర్ 1 రాజధానిగా ఏర్పాటు చేయాలనేది వారి ఆలోచన విధానం. ఈ దిశగా విదేశీయాల పర్యటన చేసినప్పుడు అక్కడ ప్రవాసాంధ్రులతో చర్చలు జరిపి ఇలాంటి బిల్డింగ్ నిర్మాణాలకి శ్రీకారం చుట్టారని చెప్పాలి. దాదాపుగా విదేశాల్లో స్థిరపడిన తెలుగువారందరూ కూడా ఇక్కడ నిర్మాణాల కోసం ఎంతో చేయూతనిస్తున్నారని చెప్తున్నారు. AP NRT towers అన్నమాట నిర్మాణం చేయాలి. ఇక్కడ మట్టి త్రవ్వకాలు చేస్తున్నారు ప్రస్తుతం. త్వరలో నిర్మాణాలు చేస్తారు. వచ్చే 3 సంవత్సరాల్లో బిల్డింగ్ల నిర్మాణం పూర్తి చేస్తారు. 5 ఎకరాల స్థలం కేటాయించారన్నమాట వారి కోసం. మనం చూస్తున్నాం కదా, ఈ దూరంగా చూస్తున్నాం. ఈ ప్రాంతంలోనే ఈ ప్రొక్లైన్ ద్వారా మట్టిని తొలగించి ఇటువైపుగా చదును చేస్తున్నారు. అక్కడ 36 అంతస్తుల్లో ఉండే విధంగా 2 టవర్ల నిర్మాణం కూడా చేపడతారు. భవిష్యత్ తరాల కోసం అమరావతిలో చదువుకున్న నిరుద్యోగులకి ఇక్కడ పెట్టే ప్రైవేట్ కంపెనీల వల్ల మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయని కూడా ఇక్కడ చెప్తున్నారన్నమాట రైతులు. భవిష్యత్తులో నిరుద్యోగ సమస్య తొలగే విధంగా ప్రవాసాంధ్రులు ఇక్కడ యువతకి ఉపాధి కల్పిస్తారని కూడా చెప్తున్నారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి పనులు వేగవంతం చేశారు. గతం కంటే మిన్నగా వడివడిగా అడుగులు పడుతున్నాయని చెప్పాలి. అన్నిటికి మించి అమరావతి రాజధాని ఒక జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని కూడా పరిశీలన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డును కూడా మూడో దశ నిర్మాణ పనులు కూడా చేపట్టారు. ఉండవల్లి సమీప ప్రాంతంలో సీడ్ యాక్సెస్ రోడ్లో అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు. అక్కడ డ్రైన్ నిర్మాణం, రోడ్డు విస్తరణ పనులు కూడా మూడో దశ నిర్మాణం సీడ్ యాక్సెస్ రోడ్డు వేగవంతం చేశారని చెప్పాలి. ఈ విధంగా అమరావతిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి. ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్.